నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. Friends, ఎలా ఉన్నారు? అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. శ్రావణ మాసం అయితే వచ్చేసింది. ఎక్కడ చూసినా పెళ్లిళ్ళు శుభకార్యాలు అయితే మొదలయ్యాయి, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇవాళ మీ ముందుకు తీసుకొచ్చేసానండి so the best video and చాలా వరకు ఉపయోగపడే వీడియో అండి. సో ఇవాళ రేపు ఎలా ఉందంటే ఒక పెళ్లి చేయాలన్నా ఒక ఫంక్షన్ చేయాలన్నా కూడా ఎంత ఖర్చు అవుతుందంటే, సో మనము ఏదైనా ఒక ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసుకోవాలంటే అమ్మో ఆ కాస్ట్ కానివ్వండి లేక అన్నిటికీ భయపడి చాలా మంది ఉన్నంత వరకే ఇంట్లో ప్లాన్ చేసుకుందాము అంటే పెళ్లి లేగో చేయలేము, ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ ప్లాన్ చేసుకుందాము అని చెప్పేసి ఇలా అయితే వెనక్కి తిరుగుతున్నారండి. అయితే సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంటి అంటే ఒక తల్లిదండ్రులు అండి ఒక అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ పెళ్లి చేయాలంటే వాళ్ళు చదువుకి ఎంత ఖర్చు అయితే పెడతారు, పెళ్లి కూడా దాన్ని డబుల్ ఖర్చుతో పెట్టి అందరూ కూడా గ్రాండ్ గా లగ్జరీగా చేయాలి అనుకుంటారు. అది ముఖ్యంగా ఒక బిడ్డ ఉందనుకోండి, ఎంత చక్కగా పెళ్లి చేయాలి వాళ్ళకి అని ఆలోచిస్తారు కదా. సో గాయస్, మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది ఇవాళ ఏం దేని గురించి మాట్లాడబోతున్నాను అని చెప్పేసి. ఇవాళ మీకు అందరికీ కూడా అనంతపురం ప్రజలందరికీ ఇంట్రడ్యూస్ చేయబోతున్నాము అండి ఇంద్రప్రస్థ కన్వెన్షన్ హాల్ అండి. శిల్పారామంలో అయితే ఉంటుంది. అనంతపూర్లోనే అతి పెద్ద కెపాసిటీ ఉన్న కన్వెన్షన్ హాల్ ఇది. సో ఇలా ఎందుకు చెప్తున్నానంటే బేసిక్ గా మన అనంతపూర్లో eight hundred, nine hundred, seven fifty ఈ రేంజెస్ లోనే సిట్టింగ్ కెపాసిటీ అనేది ఉంది అన్నట్లు. ఇంకా బట్ నేను ఇక్కడ చూపించబోయే ఇంద్రప్రస్థ కన్వెన్షన్ హాల్ లో ట్వెల్వ్ హండ్రెడ్ కెపాసిటీతో ఉంది. అమ్మ బాబు, ఇంత పెద్ద హాల్, మరి ఇంత పెద్ద కళ్యాణం అంటున్నారు వేదా గారు, రేట్లు ఎలా ఉంటాయి, తారాస్థాయిలో చేరుతాయి కదా అని అంటారు. సో మీకు అందరికి కూడా పెళ్ళి అంటే ఇంకొక మాట కూడా గుర్తొస్తుందండి. సో పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు, ఈ డైలాగులు గుర్తొస్తాయి. అదే విధంగా మాకు బాగా ఎప్పటి నుంచో మూవీస్ లో కానీ ఎప్పటి నుంచి చూసేది, ఆ ఏమ్మా బిడ్డ పెళ్లి చేస్తున్నావా ఏంటి, ఆకాశం అంతా పందిరి వేయాలి, భూదేవి అంతా అరుగు వేయాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఈ మాటలన్నీ బాగా గుర్తొస్తుంటాయి కదా. సో అయితే ఇప్పుడున్న ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ కానీ కమింగ్ జనరేషన్స్ కానీ సో పెళ్లి అనేది ఒక భారీ బరువుగా అనేది తయారైపోయింది తల్లిదండ్రులకైతే. సో ఇలాంటి సమయంలో ఇంద్రప్రస్థ కన్వెన్షన్ సెంటర్ వాళ్ళు మనకు తీసుకొచ్చారు చాలా చాలా తక్కువ బడ్జెట్ లోని అన్ని సదుపాయాలతో కలిగిన ఒక కళ్యాణ మండపం అయితే అండి. సో అనంతపూర్లో నేషనల్ హైవే దగ్గర ఉన్న శిల్పారామంలో ఉన్న మన ఇంద్రప్రస్థ కళ్యాణ మండపం విశేషాలు, సదుపాయాలు ఏంటి, సో కంప్లీట్ ఇవాళ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. దాంతో పాటు ప్యాకేజెస్ ఎలా ఉండబోతున్నాయి ఇవాళ కూడా ఇవాళ వీడియోలో కంప్లీట్ గా తెలుసుకుందామండి.
సో కమింగ్ టు ప్యాకేజెస్ అండి, ఇంద్రప్రస్థ కళ్యాణ మండపం వారి హిందూ సంప్రదాయ ప్రకారం వివాహ ప్యాకేజ్ అనేది మీరు అనంతపూర్లో ఎక్కడ లేని విధంగా అసలు మీరు ఊహించని ధరలు అయితే ఇస్తున్నారు. మీరు చూడొచ్చు, one lakh twenty five thousand. ఇందులో ఏమేమి వస్తాయో ఒకసారి చూద్దాం. ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్ సామర్థ్యం గల ఏసీ ఫంక్షన్ హాల్, ఇందాక మనం ఏసీ ఫంక్షన్ హాల్ చూసాం కదండి, ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్ వరకు సిట్టింగ్ అయితే అరేంజ్ చేశారు. ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ గల సామర్థ్యం గల ఏసీ భోజనశాల, భోజనశాల కూడా చూపించాను. అలా ఓపెన్ డైనింగ్ కూడా మీకు చూపించడం జరిగింది, ఓపెన్ డైనింగ్ ఏరియా అంతా కూడా. అండ్ టెన్ లగ్జరీ ఏసీ రూమ్లు అండి, పది ఏసీ రూమ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వీఐపీ చైర్స్, వీఐపీ సోఫాస్, పూల దండల దగ్గర నుంచి reception flower decoration, marriage flower decoration and morning ఈవినింగ్కి two times change అవుతుంది. లైటింగ్ డెకరేషన్ కూడా వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా అన్ని సప్లయర్స్ ఐటమ్స్ అనమాట. సప్లయర్స్ ఐటమ్స్ అంటే మీకు నేను ఇందాక చెప్పాను, వంట సామాన్ దగ్గర వంట సామాన్లు కూడా వచ్చింది. సో దీంతో పాటు ఏంటంటే మూడు వేల మందికి వంట సామాన్లు చేసుకునే విధంగా మనకు వెజల్స్ అయితే సప్లై చేయడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా ఇంకా రిమైనింగ్ సప్లయర్ ఐటమ్స్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో టూ ఎల్ఈడి టీవీలు అండి. సో పురోహితుడు, సన్నాయి మేళం, మైక్ సెట్టు, ఆ సెక్యూరిటీ గార్డ్స్ ఇక్కడ ఉన్న పెన్షన్ చేస్తారు. పని పని వాళ్ళు ఒక పన్నెండు పదహైదు మంది ఉన్నారు. నైట్ అంతా కూడా మీకు రిసెప్షన్ టైం కానీ నైట్ పెళ్ళి అయ్యేంత వరకు, నెక్స్ట్ డే మార్నింగ్ వరకు పని వాళ్ళు ఇక్కడే స్టే చేయడం జరుగుతుంది. మీకు ఎలాంటి ఇబ్బంది లేకోకుండా. జనరేటర్, అలాగే మనకు సువిశాలమైన పార్కింగ్ పార్కింగ్ కూడా మీకు స్టార్టింగ్లో మొదట్లో చూపించాను. ఇదంతా అండి మొత్తం ఇదంతా కూడా సో మనకు లక్ష ఇరవై ఐదు వేలలో ఇవ్వడం జరుగుతుందండి. సో బేసిక్గా ఇంత పెద్ద ఫంక్షన్ హాల్కి రెంటే ఉంటుంది. సో అలాంటిది ఇవన్నీ కూడా చూడండి, ఈవెన్ పూలదండల దగ్గర నుంచి మీకు welcome చెప్పే దగ్గర నుంచి ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ అండి. సో ఇంకొక విషయం ఏంటంటే మన దగ్గర ఒక జీప్ అయితే ఉంటుంది మన కన్వెన్షన్ హాల్. ఒకవేళ మీ ఎక్కడైనా వెహికల్ తక్కువ వచ్చి లేకపోతే డ్రైవర్ ఎక్స్ట్రా ఉన్నా కూడా ఆ జీప్ని కూడా మీరు వాడుకోవచ్చు అనమాట. లేక మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ రావడం కానీ బంధువులను కానీ బంధుమిత్రులు కానీ ఇక్కడ తీసుకురావడానికి ఆ జీప్ కూడా మీకు సౌలభ్యంగా మీకు రెడీగా అందుబాటులో అయితే ఉంటుందండి. సో ఇదంతా కూడా మనకు లక్ష ఇరవై ఐదు వేలు మాత్రమే. ఇవే కాకుండా ముస్లిం సోదరులకు చాలా ఇంకా తక్కువ బడ్జెట్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్యాకేజ్ వివరాలు కూడా తెలుసుకుందాం రండి.
ముస్లిం సోదరి సోదరి కానీ సపరేట్ ప్యాకేజ్ ఓన్లీ డెబ్బై ఐదు వేల రూపాయలు మాత్రమేనండి. ఒకసారి మీరు చూడొచ్చు, సేమ్ అండి కెపాసిటీ అంతా కూడా ఏసీ భోజనాలు చాలా. సో మీకు చూసుకుంటే శుక్రాన డెకరేషన్, నికా డెకరేషన్, వలీమా డెకరేషన్, టెన్ ఏసీ లగ్జరీ రూమ్లు, ఎల్ఈడి టీవీలు రెండు, ఓపెన్ డైనింగ్ ఏరియా, విఐపి చైర్లు, సోఫాలు, సప్లైస్ అన్ని ఐటమ్స్ పైన, లైటింగ్ డెకరేషన్, వంట పాత్రలు, dining tables, plastic chairs, mic sets and security generator and సువిశాలమైన పార్కింగ్. ఓన్లీ డెబ్బై ఐదు వేల రూపాయలు మాత్రమే వస్తుంది. సో వీటికి రెండింటికి తేడా ఏంటంటే, సో మనకు హిందూ సంప్రదాయం ప్రకారం సో మనకు ఈవినింగ్ డెకరేషన్ ఉండాలి అండ్ మార్నింగ్ డెకరేషన్ సపరేట్ ఉండాలి, పంతులు ఉండాలి, సన్నాయి ఉండాలి. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని చేంజెస్ ఉండడం వల్ల ఈ ప్యాకేజ్ అయితే నిర్ణయించడం జరిగింది. అండ్ ఈ కళ్యాణ మండపం స్థాపించిన చాలా తక్కువ టైంలోనే సో ఆల్మోస్ట్ జనవరి వరకు కూడా మంచిగా రిజర్వేషన్స్ అయి అయిపోయాయండి. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ పై నెంబర్ అయితే ఉంటుంది. మీ ఇంట్లో మీ బిడ్డ పెళ్లి కాను మీరు కావచ్చు, అంగరంగ వైభవంగా లగ్జరీగా జరుపుకోవాలనుకుంటే చాలా తక్కువ బడ్జెట్ లోనే మీరు వివాహం జరుపుకోవచ్చండి మన ఇంద్రప్రస్థ కన్వెన్షన్ హాల్ లోను. ఓకే స్క్రీన్ పై నెంబర్ అయితే ఉంటుంది, సంప్రదించండి మీకు పూర్తి వివరాల కోసం అలాగే స్లాట్ బుకింగ్ కోసం. సో ఇంద్రప్రస్థ కన్వెన్షన్ సెంటర్ కి ఎలా రావాలో చూద్దాం ఒకసారి. మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు Hyderabad and Bengaluru national highway అండి. సో శిల్పారామం మీకు అందరికీ తెలిసే ఉంటుంది, అనంతపూర్ లో శిల్పారామం అంబియన్స్ లోనే ఉంటది. సో మీరు చూడొచ్చు అనమాట, ఇక్కడ హోండా షోరూమ్ పక్కన నుంచి ఇక్కడ నుంచి మనకు ఇక్కడ welcome చెప్తూ మనకు కనిపిస్తుంది అనమాట ఇంద్రప్రస్థ కళ్యాణ మండపం వారిది. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అండి. సో మీకు ఎదురుగా కనిపిస్తుంది కళ్యాణ మండపం. ఆల్మోస్ట్ మీకు ఏంటంటే వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పొచ్చు. నేను కూడా ఇప్పుడు మిమ్మల్ని అందరినీ కూడా తీసుకెళ్తాను, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాం రండి ఒకసారి. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. సో ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్దాం రండి. పెళ్లి స్టార్ట్ అయిపోయింది. సో చూడండి, సో రోడ్డు కూడా మనకు చక్కగా ఉంది, తార్ రోడ్డు అయితే. సో ఇలా వెళ్తే మనకు అక్కడ డైరెక్ట్ గా మీకు కనిపిస్తుంది కదా ఇంద్రప్రస్థ కన్వెన్షన్ సెంటర్ అని చెప్పేసి మెయిన్ ఆర్చ్ అయితే కనిపిస్తుంది. సో చూడండి, మెయిన్ ఆర్చ్ అండి ఇది ఇంద్రప్రస్థ కళ్యాణ మండపం వాళ్ళది, శిల్పారామం అనంతపూర్. అండ్ ఇక్కడ నవీన్ గారు ఇక్కడ చూడండి ఒకసారి, మనకు స్కైడబ్ అపార్ట్మెంట్ కానివ్వండి, హైవే ఎంత నియర్ బై ఉందో లొకేషన్ అనేది.
సో లొకేషన్ వైజ్ చాలా మంచిగా పీస్ఫుల్ గా అయితే ఉంటుందండి. సో అంతా చుట్టూ మీకు తెలిసే ఉంది, నేషనల్ పార్క్ కానీ శిల్పారామం కానీ చక్కటి వాతావరణం, పచ్చని చెట్ల మధ్య అయితే ఉంటుంది. ఇది మనకు శిల్పారామం మెయిన్ గేట్ అండి. సో ఈ మెయిన్ గేట్ పక్కన ఉన్న ఆర్చ్ మనకు సో కనిపిస్తుంది ఇంద్రప్రస్థ కన్వెన్షన్ సెంటర్ కి వెళ్ళే దారి అనమాట. లోపలికి వెళ్దాం రండి, కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకుందాం. ఇలా ఎంట్రన్స్ నుంచి లోపల రాగానే చక్కగా ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్ అన్నమాట. మీరు ఒకవేళ కళ్యాణ మండపం మొత్తం వదిలేసి బయట మేము ఏమైనా డెకరేట్ చేసుకొని ఇదంతా కూడా ఈవెంట్ చేసుకుంటాము అనుకున్నా కూడా హ్యాపీ హ్యాపీగా చేసుకోవచ్చు. చక్కగా ఓపెన్ ప్లేస్ అయితే ఉంది. అండ్ పార్కింగ్ ఎన్ని కార్లు వచ్చినా మీకు ఇబ్బంది ఉండదు. Forty eight C C C C T V surveillances లో ఉంటుంది. సెక్యూరిటీ పర్పస్ మీకు మంచిగా అయితే ఉంటుంది. అలాగే మీకు సైడ్ లో చూస్తుంటే ప్రతి చోట కూడా ల్యాంప్ లైట్స్ చూడండి, మొత్తం లైట్స్ తో చక్కగా సో బాగుంటది అనమాట. నైట్ టైం విజువల్ గా ఇంకా బాగుంటది. మార్నింగ్ కూడా మీకు కొంచెం చూపిద్దామని చెప్పేసి ఇలా షూట్ అయితే చేస్తున్నాను. ఇంకా లోపలికి వెళ్దాం. ఆ పెళ్లి ముహూర్తం అయిపోయినట్లుంది ఇవాళ. సో ఇది యాక్చువల్లీ ఇంద్రప్రస్థలో సెకండ్ పెళ్లి అన్నమాట. సో ఇంకా ఈ మంత్ ఆల్మోస్ట్ అన్ని బుక్ అయిపోయి ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం, లోపలికి వెళ్దాం రండి. సో గైస్ ఫైనల్ అయితే వచ్చేసాము ఇంద్రప్రస్థ కన్వెన్షన్ హాల్ శిల్పారామం అనంతపూర్ అండి. ఒకసారి చూడండి బయట లొకేషన్ అయితే ఎంత హోమ్లీగా, లైక్ ఎలా అంటే ఒక మంచిగా అనిపిస్తుంది చూడండి. డెకరేషన్ కానివ్వండి, ఎవ్రీథింగ్ ఒక రిచ్ లుక్ లో అండ్ గ్రాండ్ welcome చెప్పినట్లయితే ఉంటుంది అన్నట్లు. ఇంకా సో మనం ఇంక లోపలికి వెళ్దాం, కన్వెన్షన్ హాల్ డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకుందాం అండి. సో మెయిన్ లో అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇంకా రెండు లోపలికి వెళ్దాం. సో ఇప్పుడు ఇంకా మనం బయటే ఉన్నామండి. బయట ఎంట్రన్స్, బయట ఓపెన్ ప్లేస్ మీరు చూడొచ్చు. సో ఇదంతా కూడా welcome చెప్పడానికి కానీ, వచ్చిన వారి అతిథుల్ని రిసీవ్ చేసుకోవడానికి కానీ చక్కగా ఒక మంచి షేమి అనేది ఇక్కడ చక్కగా ఫ్లవర్ డెకరేషన్ కానీ ఆ ల్యాంప్ డెకరేషన్ కానీ మీరు చేయించారు. సో ఒకసారి చూడొచ్చు మరి ఇదంతా ఓపెన్ ఏరియా. సో ఇదంతా కూడా సో బంధువులందరూ కూర్చొని చక్కగా మాట్లాడుకోవడానికి అన్నిటికీ కూడా మనకు సౌకర్యంగా అయితే ఉంటుంది. చాలా స్పేసియస్ గా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మెయిన్ వెడ్డింగ్ హాల్ అండి, రిసెప్షన్ హాల్, వెడ్డింగ్ హాల్. చూసారు ఎంత పెద్దగా అయితే ఉందో. లోపలికి వెళ్ళాక క్లియర్ గా చూపిస్తాను. రాగానే మనకు గణేష్ దర్శనం అయితే ఇస్తారు. సో ఏ శుభకార్యమైనా సరే మనం గణేషునితో ప్రారంభిస్తాం కాబట్టి సో గణేషునికి నమస్కారం చేసుకొని లోపలికి వెళ్దాం రండి.
మార్నింగ్ అండ్ ఈవినింగ్ లుక్స్ అయితే చూపిస్తున్నాను. మార్నింగ్ టైం హాల్ అయితే ఇలా అయితే ఉంటుంది, మీరు చూడండి. సో లోపలికి వెళ్దాం ఇంకా. సో కంప్లీట్గా ఫుల్ డెకరేటివ్గా చక్కగా లగ్జరీస్గా ఉంటుంది. సో పెళ్లి కొడుకు పెళ్లి కూతురే కాదు, వచ్చిన వాళ్ళు కూడా చక్కగా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ దిగడానికి చాలా బాగుంటుంది లొకేషన్ వైజ్. అండ్ మీకు స్టేజ్ డెకరేషన్ కూడా మార్నింగ్ అయితే ఎలా ఉంటుంది, ఈవినింగ్ అయితే ఏ విధంగా ఉంటుంది అనేది చూడబోతున్నారు ఈ వీడియోలో అయితే. సో మొత్తం చూడండి, మొత్తం ఫుల్లీ లైట్స్తో చక్కగా సూపర్ సూపర్ డెకరేటివ్గా ఉంటుంది. సిట్టింగ్ కెపాసిటీ కాదు, ఈవెన్ ఆ సీట్స్ కూడా చక్కగా లగ్జరీగా ఉంటాయి అన్నమాట. మంచి సీట్స్ అయితే అరేంజ్ చేశారు అనమాట. ఇవన్నీ కూడా హాల్ అయితే ఇలా అయితే ఉంటుందండి వెడ్డింగ్ హాల్. ఇంకా డెకరేషన్ పార్ట్ వచ్చేటప్పటికి మార్నింగ్ మనకు తలంబ్రాల టైంలో డెకరేషన్ అనమాట. మండపం రెడీ చేశారు చూడండి ఎంత చక్కగా అయితే ఉందో. సో ఇవన్నీ కూడా నేను చెప్పిన ప్యాకేజెస్లోనే ఇంక్లూడ్ అవుతాయండి. సో క్లియర్గా చూపిస్తున్నాను. సో మీకు ఈజీగా ఉంటుంది ఒక చాయిస్ అనేది, ఒక డెసిషన్ అని తీసుకోవడానికి అన్నట్లు. ఇంకా కొద్దిగా లెంత్ అయినప్పటికీ కూడా వీడియో అయితే చూడ చూడండి ఒకసారి. అండ్ ఇదైతే మనకు కంప్లీట్గా హాల్ నైట్ వ్యూ అనమాట. ఇది నైట్ వ్యూలో మనకు రిసెప్షన్ లుక్ అనమాట. ఇది డెకరేషన్ అంతా కూడా ఇలా ఉంటుందండి.
సింప్లీ సూపర్ అయితే ఉంటుంది. పైన ఫ్లవర్ డెకరేషన్ కానివ్వండి, అవి లోటస్ స్టైల్లో చాలా బాగా ఇచ్చారు అంతా కూడా. సింప్లీ అమేజింగ్ అండి, చాలా బాగుంటుంది. సో స్టేజ్ కూడా మీకు ఎంత పెద్దగా ఉందో చూడండి ఒకసారి. మనం మనం దగ్గర వాళ్ళు చాలా మంది స్టేజ్ పైన తలంబ్రాల టైంలో ఉంటారు, ఎంత బాగుందో చూడొచ్చు. అలాగే ఫ్రంట్ రోస్ అంతా కూడా మనకు సోఫాస్ అరేంజ్ చేశారనమాట. అండ్ మనం ఏదైనా ఆర్కెస్ట్రా ప్లాన్ చేస్తే మిడిల్లో ఆర్కెస్ట్రా అట్లా ప్లాన్ చేసుకుని యాక్టివిటీస్ ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు అన్నట్లు ఇంకా. సో ఈ విధంగా ఉంటుంది హాల్ మొత్తం అయితే ఇలా. సో నెక్స్ట్ ఆ సిట్టింగ్ ఏరియా పక్కన మనకి ఏవైతే ఏవైతే పెట్టారో మొత్తం అన్ని కూడా కూలర్స్ అన్ని పెట్టేశారు అనమాట వరుసగా. అక్కడ కూడా స్పేసెస్గా ఉందండి, అక్కడ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు కావాలంటే.
వెడ్డింగ్ హాల్ నుంచి పక్కకు రాగానే కొంచెం ఇదంతా కూడా ఓపెన్ డైనింగ్ ఏరియా అండి. టూ థౌజండ్ మెంబర్స్ కెపాసిటీతో మనకు ఓపెనింగ్ డైనింగ్ ఏరియా అరేంజ్ చేసుకోవచ్చు. డైనింగ్ హాల్ సపరేట్ ఉందండి. చాలామంది ఆరు బయట తినడానికి ఇష్టపడతారు కాబట్టి అలాంటి వాళ్ళకు కూడా ఈ విధంగా అయితే అరేంజ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా మనకు చైర్స్ వేసేసి పైన అంతా కూడా అరేంజ్ చేసి ఇస్తారు. So two thousand members capacity అండి ఇది. ఇటు సైడ్ అండి. సో ఇది మొత్తం హాల్ దగ్గర నుంచి ఇలా మనము ఎడం వైపు తిరగానే మనకు డైనింగ్ హాల్ అయితే వస్తుంది ఇదంతా కూడా. సో ఇక్కడ మనకు కిచెన్ కానీ ఇదంతా కూడా ఇక్కడే ఉంటుంది. డైనింగ్ ఏరియా అంతా ఇక్కడే అనమాట. లోపలికి వెళ్దాం రండి.
సో డైనింగ్ ఏరియాకి వెళ్ళే ముందు సో మంచిగా లగ్జరీగా గ్రాండ్గా welcome చెప్పే విధంగా ఉంటుంది. మనం ఫంక్షన్ హాల్ పక్కన మనం లెఫ్ట్ సైడ్ నుంచి అయితే వెళ్ళొచ్చు అనమాట. ఈ విధంగా మనకు భోజనశాలకి దారి. సో చక్కటి లైట్స్తో మంచిగా ఆహ్వానం పలుకుతున్నట్లుగా అయితే ఉంటుంది. సో ఇక్కడ లోపలికి వెళ్ళాక చూద్దాం రండి ఎంత స్పేసెస్గా ఉందనేది. కంప్లీట్గా ఏసీ డైనింగ్ ఏరియా అనమాట. ఇదంతా కూడా ఏసీతో ఉంటుంది. సో లోపలికి వెళ్దాం రండి ఇక్కడ వచ్చేటప్పటికి. అండ్ మీకు మీకు ముందే చెప్పానండి, త్రీ థౌజండ్ మెంబర్స్ పైన మనకు వండుకునే విధంగా వంట సామాన్లు అయితే అరేంజ్ చేస్తారు. ఒకవేళ మీరు క్యాటరింగ్ కూడా మీరే మాట్లాడేసి ఏంటంటే మీరు అది సపరేట్గా మీరు ఛార్జెస్ అయితే మాట్లాడాల్సి ఉంటుంది. సో లేదు మొత్తం ఫంక్షన్ హాల్ ప్యాకేజ్ మాట్లాడుకునేసి వాటి సామాన్లు వాళ్ళు ఇస్తారు కాబట్టి మీరు ఎవరి దగ్గర వండించుకున్నా ఇబ్బంది ఏం లేదండి. సో ఇప్పుడు వచ్చేసి ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఆల్రెడీ మేము వెళ్ళినప్పటికీ ఇంకా జరుగుతున్నాయి. And morning section, evening section రెండు కూడా కవర్ చేసాము. ఒక్కసారి చూడండి ఎంత పెద్దగా ఉందో. స్టాల్స్ లైక్ ఫుడ్ స్టాల్స్ పెట్టుకోవడానికి కానివ్వండి, ఈవెన్ మనం బంతి భోజనాలు పెట్టుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. బఫే సిస్టమ్ అయినా బంతి భోజనాలకైనా దేనికైనా సరే అనుకూలంగానే ఉంటుంది, స్పేసెస్గా ఉంది. ఈ విధంగా అయితే ఉంటుందండి డైనింగ్ ఏరియా వచ్చేటప్పటికి. అండ్ ఇది వంటశాల అండి. ఎంత పెద్ద పెద్ద పాత్రలు ఉన్నాయి మీరు చూడొచ్చు. పొయ్యి పైన స్టవ్ పైన రెండు రకాలుగా మనకు వండుకోవడానికి ఈ విధంగా మనకు అరేంజ్ చేశారండి. సో బయటన మనం స్టవ్స్ పెట్టుకుని ఇలా వండుకోవచ్చు, లోపల వంటశాలను పెట్టి వండుకోవచ్చు అన్నట్లు ఇంకా. సో బయట స్పేస్ ఎంత ఉంటుంది, సో అగైన్ మీకు వంట చేసుకోవడానికి లోపల స్పేస్ కూడా అంతే ఉంటుంది అన్నట్లు ఇంకా.
కన్వెన్షన్ సెంటర్ రైట్ సైడ్ అయితే ఉన్నామండి. మీకు చూడండి ఇక్కడ ప్లేస్ అయితే ఆంబియన్స్ అంతా కూడా. సో ఫార్టీ ప్రాపర్టీస్ అండి. సో మీకు అవుట్డోర్ షూటింగ్ వెళ్ళాలంటే పెళ్ళైన తర్వాత నెల తర్వాత రెండు నెలల తర్వాత మనము ప్రయత్నిస్తాము. సో అప్పటికి కూడా అవుట్డోర్ వెళ్ళాలంటే బయట వెళ్ళి దిగాలనుకుంటాం, అవసరం లేదు. ఇక్కడ మనం పెళ్ళైన తక్షణము లేదా రిసెప్షన్ ఈవినింగ్ టైమ్స్ కానివ్వండి. సో ఇదంతా కూడా మనం ఫోటో షూట్స్ చేయొచ్చు. అండ్ గ్రీన్ మ్యాట్ కనిపిస్తుంది కదా, అక్కడ ఫొటోస్ దిగడానికి వన్ ప్రాపర్టీ. అండ్ అక్కడ ఒక అబ్బాయి అట్లా పడవ పైన పడుకున్నాడు చూడండి, అది పడవ పైన అటు ఇటు సైడ్ కూర్చొని మనం ఫొటోస్ దిగుతుంటాం, అదొక ప్రాపర్టీ. అక్కడ శివుడు కూర్చున్నాడు, శివుడి దగ్గర ప్రాపర్టీస్. ఇలా అన్నీ కూడా మనం ఫొటోస్ అయితే తీయచ్చు అనమాట. సో వధువు వధువులే కాకుండా వచ్చిన కష్ట వచ్చిన గెస్ట్లు కూడా ఇక్కడ ఫొటోస్ తీసుకొని చక్కగా వెళ్ళొచ్చు. సో అలాగే సైడ్లో మనకు ఇవన్నీ కూడా మీకు డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయి కదా, ఫౌంటైన్స్ ఏవైతే ఉన్నాయో నైట్ టైం మీకు విజువల్గా బాగుంటుంది.
సో ఇక్కడైతే మనము ఇక్కడ కూడా మనము ఫొటోస్ అయితే షూట్ చేసుకోవచ్చండి. సో ఇటు నుంచి రాగానే కంప్లీట్గా మనకు ఇదంతా కూడా మీకు విజువల్గా చూపిస్తానండి. మీకు ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను, ఎక్కడెక్కడ ఫోటో షూట్స్ అయితే మనం తీసుకోవచ్చు. నలభై ప్రాపర్టీస్ దాకా దాదాపు పెట్టడం జరిగింది. ఈ లాన్ ఏదైతే ఉందో ఈ లాన్లో కూడా మనం చక్కగా ఫోటోషూట్స్ అరేంజ్ చేసుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ అండి, ఇంట్లో పెళ్లి కూతురు చేసి బయలుదేరుతాం బేసిక్గా అందరం కూడా. సో బిఫోర్ మంచి రోజు చూసి ముందు రోజు కానివ్వండి, లేదా అదే రోజు పెళ్లి కూతురు చేసి ఈవినింగ్ అలా బయలుదేరుతారనమాట కళ్యాణ మండపానికి. మీకు ఇంట్లో సౌకర్యం లేదు అనుకున్న వాళ్ళు కూడా మీకు ఎదురు కనిపిస్తుంది కదండి అక్కడ, అక్కడంతా మీకు డెకరేటివ్ చేయించేసి మీకు ముందే చెప్తే సో పెళ్లి కూతురు చేయించడానికి సంబంధించిన అంతా కూడా అక్కడ అరేంజ్ చేసి ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా ఇక్కడే పెళ్లి కూతురుని చేసుకొని ఇక్కడే మంగళ స్నానాలన్నీ ఆచరించేసి మనం కళ్యాణ మండపంలోకి పెళ్లి కూతురుని అయితే ఆహ్వానించవచ్చు. సో ఈ ఏరియా ఈ లాలంతా కూడా దానికోసమే ఇక్కడ కేటాయించడం జరిగింది. మీరు చూడొచ్చు అనమాట ఇదంతా కూడా. అండ్ ఇవి చూడండి ఒకసారి, ఇది కూడా మనకు ఇవన్నీ కూడా ఫోటోషూట్స్ కోసం యూస్ చేసే ప్రాపర్టీస్ ఏనండి. సో నెక్స్ట్ అండి అలా నెక్స్ట్ ఇంకొక లాన్ కూడా ఉంది, అక్కడ కూడా మనకు ఫోటోషూట్స్ కోసం యూస్ చేసే ప్రాపర్టీస్ చాలా వరకు అయితే ఉన్నాయండి. చూద్దామండి ఒకసారి. సో చెప్పిన లాన్లోకి వస్తే వచ్చేసాను. ఇవన్నీ కూడా ఫోటోషూట్స్ మీకు ఎదురు కనిపిస్తుంది కదా, మొత్తం అవన్నీ పెట్టారు కదా అరేంజ్మెంట్స్. వాటిలో ఫ్లవర్స్ వస్తాయి, ఇక ఫ్లవర్ డెకరేషన్ ఇంకా మార్నింగ్ ముహూర్తం కదా తీసేశారు. సో అగైన్ అక్కడ కూడా మనకు ఫోటోషూట్స్ అయితే చేసుకోవచ్చు అండి. ఇదంతా కూడా ఫోటోషూట్స్ వీటికి సంబంధించిన ప్రాపర్టీస్ అనేది మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ మోర్ ఓవర్ అండి, సో నేను ఇంకొక విషయం చెప్పాలి మీకు అందరికీ కూడా. ఓకే, ఫ్యూచర్లో కూడా అండి, సో ఒక మంచి ఒక టాయ్ ట్రైన్ అనమాట. మనం బేసిక్గా ఎక్కడైనా చూసుంటాం అనమాట పార్క్స్లో, జూ పార్క్స్లో అలాగా, అలా కాకుండా పెద్దదనమాట. ఇంకా కూడా అంటే ఒక ఫిఫ్టీ సిక్స్ మెంబర్స్ మనము ఇంటి దగ్గర నుంచి వరుడు కానీ వధువు కానీ గ్రాండ్గా ఒక బందోబస్తాతో బయలుదేరాలని అనుకున్నట్లయితే యాభై ఆరు మంది కెపాసిటీతో ఉన్న ట్రైన్ ఒకటి వీళ్ళు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో అది కమింగ్ ఇంకా ఒక టూ త్రీ మంత్స్లో రాబోతుంది. అది ఆర్డర్ అయితే పెట్టడం జరిగింది. సో బేసిక్గా ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మనకు మొత్తం డ్రమ్స్ వాయించే వాళ్ళు వీళ్ళైతే ఆర్కెస్ట్రా ఇదంతా ఉంటారనమాట. బ్యాక్ సైడ్ అంతా కూడా మనకు మూడు బోగీలతో కలిగిన ట్రైన్ అయితే రావడం జరుగుతుంది. ఇది మీ వరుడు కానీ వధువు కానీ మీరు ఇంటి దగ్గర నుంచి బయలుదేరే దగ్గర నుంచి కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. దీని ఛార్జెస్ అయితే చాలా తక్కువ అయితే ఉన్నాయండి. ఫ్యూచర్లో మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం అన్నట్లు. ఇంకా టూ త్రీ మంత్స్లో రాబోతుంది అది కూడా. ఏదైతే సూపర్ సూపర్గా అయితే ఉంటుంది, అనంతపూర్లో ఎక్కడ లేదనమాట ఇలాంటి ఒక ఒక లైక్ ఏదైనా ట్రైన్ కానివ్వండి, ఇలాంటి సదుపాయాలు కానివ్వండి, ఇంతవరకు అనంతపూర్లో ఎవరు కూడా ప్రొవైడ్ చేయలేకపోయారనమాట. సో ఫస్ట్ టైం మన ఇంద్రప్రస్థ వాళ్ళు సో ఇలా తీసుకురావడం జరిగింది. మన అనంతపూర్ ప్రజలందరికీ కూడా ఇది ఒక శుభవార్త అనే చెప్పొచ్చు. సో గైస్, క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశానండి. కన్వెన్షన్ సెంటర్ కానీ డైనింగ్ ఎవ్రీథింగ్ డీటెయిల్గా చెప్పాను. మీరు దగ్గర ఉండి మీ బిడ్డ పెళ్లి కానీ చేయాలనుకున్నట్లయితే అండ్ మీరు సో మీరు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పర్సనల్గా వచ్చి మేము ఇలాంటి ప్లేసెస్లో మేము పెళ్లి చేసుకోవాలి, బాగుంటుంది, మనకు లైఫ్ టైం మెమరీగా ఉండాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో క్లియర్గా చూస్తే అర్థమైపోతుంది. సో బడ్జెట్లో కూడా నేను స్టార్టింగ్లో మొదట్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్యాకేజెస్ అనేది చాలా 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 రీజనబుల్ ప్రైజెస్ అండి. సో బేసిక్గా ఆడపిల్లల తల్లిదండ్రులు కానీ ఎవరైనా కానీ, ఇప్పుడు ఆడమగ తేడా లేదు, బట్ ఎక్కువ కొంచెం బర్డెన్ అయితే ఆడపిల్లల తల్లిదండ్రులకి అయితే ఉంటుంది. ఎందుకంటే బంగారు రేట్లు ఒక రేంజ్లో అయితే ఉన్నాయి. మన చదువుకి ఎంతైతే ఖర్చు పెడతారో పెళ్లికి కూడా అంత డబ్బులు ఖర్చు అయితే పెట్టాల్సి వస్తుంది ఇప్పుడున్న ధరలతో, ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో. అయితే తక్కువ బడ్జెట్లోనే ఇంద్రప్రస్థ వాళ్ళు మనకు అనంతపురం ప్రజలందరికీ కూడా ఆలి తాలి అనే కాన్సెప్ట్ మన ముందుకు వచ్చేసారండి. ఎవరైనా సరే మనకు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఒక బిడ్డ ఉంది, మనకు పెళ్లి చేయాలంటే ఎలా అని ఒక సామాన్యుడు కానీ, ఒక రైతు కానీ, ఒక చిన్న బిజినెస్ కానీ, ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఎక్కడ కూడా ఆలోచించే అవసరం లేదు. మీరు కూడా లగ్జరియస్గా గ్రాండ్గా మీ బిడ్డని ఒక అయ్యే చేతులు పెట్టొచ్చు అనే కాన్సెప్ట్ అయితే ఇది తీసుకురావడం జరిగింది. మీకు అందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. లైక్ ఈ ఇంద్రప్రస్థ మేనేజ్మెంట్ వాళ్ళు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఈ ప్యాకేజ్ విషయంలో కానీ, ఇక్కడ ఇచ్చే సౌకర్యాలలో కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు మీకు. చాలా చక్కగా అయితే నిర్వహించడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది మన అనంతపూర్ వాళ్ళకి ఇలాంటి ఒక కన్వెన్షన్ సెంటర్ నా ద్వారా పరిచయం చేయడం. మీరు కూడా ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. మంచి మంచి కంటెంట్స్ నేను ఇస్తూనే ఉంటాను. Thank you so much guys. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Bye bye.